తెలంగాణ రైతులకు శుభవార్త. పాడి ప్రతి రైతుకు గుర్తింపు కార్డు, భూమికి జియో ట్యాగింగ్. సో మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను కేంద్ర ప్రభుత్వం మరింత విస్తరించింది. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్లు సమయంలో రైతులకు భరోసా కల్పించడానికి అమలు చేస్తున్న ఈ పథకాన్ని పాడి, ఆక్వా రంగాలకు వర్తింపజేయాలని కోతల తర్వాత కూడా బీమాను కొనసాగించాలని నిర్ణయించింది. అదే సమయంలో ప్రత్యేక నియంత్రణ సంస్థను ఏర్పాటు చేసి పథకం అమలు, పర్యవేక్షణ, క్లెయిముల చెల్లింపులో కృత్రిమ మేధాను ఉపయోగించనుంది. ఏటా 4 కోట్ల మంది రైతులు నమోదులో PMSBY ప్రపంచంలో అతిపెద్ద పంటల బీమా పథకంగా గుర్తింపు పొందిందనమాట. అయితే ఇందులో తృణ ధాన్య, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, వార్షిక వాణిజ్య పంటలకే పరిమితం వర్తించేది. పథకాన్ని పునర్వ్యవస్థీకరించి వాతావరణ ఆధారిత పంటల బీమా పథకంగా దీన్ని మార్చారనమాట. పండ్లు, కూరగాయలు పంటలు కూడా చేరాయి. వర్షపాతం, ఉష్ణోగ్రత, తేమ, మంచు, వడగళ్ళు వంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా పంట నష్టం జరిగిన రక్షణ అయితే కల్పిస్తుందన్నమాట. స్థానిక పంటల నష్ట ప్రభావ అవసరాలకు అనుగుణంగా పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి స్వేచ్ఛ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆధునిక సాంకేతికతను ఉపయోగించి క్లెయిమ్లు అయితే చెల్లిస్తారనమాట. సో ఇప్పుడు అన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాన్ని అయితే ఉపయోగించుకోవాలి. అయితే రైతులకు సంబంధించి ప్రత్యేక కార్డులు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో భారీ వర్షాలు, వరదలు, పిడుగులతో అన్నదాతలు పశు సంపద కోల్పోతున్నారు. మరో అనుబంధ రంగమైన ఆక్వాకు సైతం కూడా నష్టం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పశు పోషకులు, మత్స్యకారుల నుంచి వచ్చిన వినతుల మేరకు ఈ పథకాన్ని వారికి కూడా వర్తిస్తున్నారు. ఇక బీమా ఎలా అమలు ఉంటుందంటే ఇక్కడ వర్తిస్తున్న విస్తీర్ణం ఏంటంటే దేశవ్యాప్తంగా 610 లక్షల హెక్టార్లు ఉంటుందన్నమాట. పంటల పరంగా చేస్తున్న పాలసీ ఏమో 13 కోట్లు, ఇప్పటివరకు బీమా చేసిన మొత్తం 17 కోట్ల చిల్లరి, లక్షల కోట్ల చిల్లరి. రైతుల ప్రీమియం వాటా 32,000 కోట్ల చిల్లరి, చెల్లించిన మొత్తం క్లెయిమ్ 1.59 లక్షల కోట్లు అనమాట. సో ఖచ్చితంగా లాభం అయితే ఉంటుంది రైతులకు సంబంధించి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కార్డులు అయితే ఇవ్వబోతున్నారు, గుర్తింపు కార్డులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.